మంచిది. ఈ రోజున మరి సునీత శ్రీను దేవుడు వారికి అనుగ్రహించినటువంటి బహుమానాలు పెద్దమ్మాయి సలోని, సుమ వారిరువురికి నూతన వస్త్రాలు ధరించాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి కల్పించుకున్న పద్ధతి. అసలు ఈ కార్యక్రమము దేవుని పిల్లలు చేయకూడదు. ఇది గుట్టుగా ఉండవలసిన కార్యక్రమాన్ని రోడ్డు మీదకి తీసుకొచ్చిన వారు అంటారు వాక్యానుసారంగా. అయినా ఆచార పద్ధతుల్లో, పితరుల సాంప్రదాయ పద్ధతుల్లో, మా వాళ్ళంతా ఏమనుకుంటారనే పద్ధతుల్లో, లేకపోతే ఇంతకుముందు మేము పెట్టిన కట్నాలు రావాలనే పద్ధతుల్లో అవి ఎక్కడ నష్టమైపోతాయో అని ఏర్పాటు చేయడం జరిగింది. సరే, ఏదేమైనా ఈ సందర్భంగా అనేకులకు దేవుని మాట అనేది ప్రాముఖ్యం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యం తెలుసుకోవడం చాలా ప్రాముఖ్యమైన విషయం. గమనిస్తే ప్రతి మనిషి జీవితంలో మూడు దశలు ఉంటాయి. జాగ్రత్తగా ఆలకించాలి. ఇక అటు ఇటు మాట్లాడుకోవడాలు ఆపి దశ, రెండవది యవన దశ, మూడవది వృద్ధాప్య దశ. బాల్య దశలో పెద్దగా పట్టించుకోము. బాల్య దశలో పిల్లలు ఎలాగ పెట్టినా, కొంతమంది బాల్య దశలో పంచాయతీలు తీసుకొచ్చి పెట్టినా, పిల్లలతో పంచాయతీ ఏందిరా అని లైట్గా తీసి పక్కన పడేస్తాం. అదేవిధంగా వృద్ధాప్య దశకు వెళ్తే కూడా ముసలోళ్ళతో పంచాయతీ ఏందిరా అని పక్కన పడేస్తాం. కానీ ప్రాముఖ్యమైన దశ, ఒక మానవుని జీవితంలో ప్రాముఖ్యమైన దశ అది యవన ప్రాయం. దేవునికి మహిమ కలుగును గాక. ఏదో ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దామా? ఈ యవన దశ అనేది చాలా ప్రాముఖ్యమైన దశ. ఒక వ్యక్తి జీవితం ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చబడాలన్నా, ఒక వ్యక్తి జీవితం పతనమైపోవాలన్నా, ఒక మనిషి తాను బ్రతుకు కాలంలో ఒక ఉన్నతమైన దశకు వెళ్ళాలన్నా, తన బ్రతుకు కాలంలో అట్టడుగు స్థాయిలో పడిపోవాలన్నా ఈ యవన దశ అనేది చాలా కీలకం. చాలామంది బిడ్డల జీవితాల్లో మనం చూస్తూ ఉన్నప్పుడు యవన ప్రాయంలో ఎలాగున పెంచాలో తెలియక, వారు ఏ మార్గాలలో నడిపించబడాలో అర్థం కాక, ఏ పద్ధతుల గుండా వెళ్ళాలో తెలియక, నేర్పించలేక అనేక మంది తల్లిదండ్రుల గుండెల్లో బల్యాల్లాగా పిల్లలు మారిపోతున్న రోజులు ఇవి. మరొక మాట చెప్పాలంటే నేటి సమాజపు యొక్క పరిస్థితి అప్డేట్ వర్షన్లో ఉంది. అప్డేట్ వర్షన్లో ఉంది. ఎంతగా అప్డేట్ అంటే టీ కాడి నుంచి రాత్రి డిన్నర్ దాకా అప్డేట్ వర్షనే, లేచిన బ్రష్ చేసుకున్న కాడి నుంచి తిరిగి బెడ్ మీద వెళ్ళేదాకా అప్డేట్ వర్షనే. ఒకప్పుడు ఇళ్ళ దగ్గర సరిగ్గా 8 గంటలకి అందరూ పడుకోపోయేవారు. పెద్దవాళ్ళు, పిల్లవాళ్ళు, యవనస్తులు అందరూ 8 మహా అంటే 9 అన్ని ఏరియాలలో, అవునా కాదా? కానీ ఇప్పుడు అప్డేట్ వర్షన్ వచ్చిన కానించి అసలు నిద్రలే లేవు. యవనస్తులకైతే అసలే లేవు. పద్ధతులను చేసుకుంటున్న వారు దేవుని నమ్ముకొని దేవుని మార్గాల్లో నడిపించబడి ఇప్పుడు శుభ్రంగా 3 పూట్ల ఆహారం తినగలుగుతున్నారంటే ఎవరి పుణ్యమో తెలుసా? ఆ దేవదేవుని పుణ్యమే. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని ఘనపరుద్దాం. అలాంటి మేలులు పొందుకొని పిల్లల్ని దేవాలయాలకు నడిపిస్తూ ఉంటే అడ్డుపడే మూర్ఖులు ఉన్నారండి. వాళ్ళని చూసి ఏమనాలో అర్థం కాదు. హల్లెలూయా. దేవుని ఆలయానికి తీసుకెళ్తే మంచిదమ్మా, మంచి పద్ధతులు నేర్పిస్తారు, అక్కడ మంచి మార్గాలు ఉంటాయి, మంచి అనుభవాలు ఉంటాయి, సపోర్ట్గా ఉండు. ఒకవేళ నీకు చేత కాకపోతే మౌనంగా ఉండు, కానీ మంచి మార్గాల్లో నడిచే వారిని చెడగొట్టవద్దు. స్తోత్రం కలుగును గాక. మంచి మార్గాల గుండా వెళ్ళే వారిని అడ్డుపడవద్దు. దేవుని మార్గాలు ఎలాంటివో, దేవుని పద్ధతులు ఎలాంటివో, పెద్దయిన తర్వాత వాళ్ళు ఎలాంటి మార్గాల గుండా నడిపించబడాలో ఈ యొక్క భూమి మీద ఏ కార్యక్రమాలలో నీకు బోధించబడవు. కానీ ఈ పరిశుద్ధ గ్రంథములో నీ పుట్టినది మొదలుకొని చనిపోయే వరకు ఎలా ఉండాలో ప్రతి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పూస గుచ్చినట్లుగా నీ బ్రతుకును గురించి నేర్పిస్తుంది బైబిల్. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని కనపరుస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. ఓసారి ఓ కుటుంబంలో ఒక అమ్మాయి పుట్టింది. అమ్మాయి పుట్టిన వెంటనే తల్లి చనిపోయింది. తండ్రి అడుగు జాడలో పెరుగుతూ ఉంది అమ్మాయి.
అలా తండ్రి కూడా అనేక బాధలు పడి, ఇబ్బందులు పడి, ఆ తండ్రి కూడా చాలా భక్తిపరుడు, యేసు ప్రభు నమ్ముకున్నవాడు, చాలా భక్తిపరుడు. ఆ భక్తి చేసుకుంటూ అమ్మాయికి కావలసిన ఏర్పాట్లన్నీ చూసుకుంటూ, ఇక అమ్మాయిని చూసుకుంటూ బ్రతుకుతూ, ఇక అమ్మాయి తప్ప మరొక అన్న కానీ తమ్ముడు కానీ ఎవ్వరు లేరు, అమ్మాయి ఒక్కతే అయింది. అలా పెంచి పెంచి యవన ప్రాయానికి వచ్చింది అమ్మాయి. ఆ సమయంలో ఆ తండ్రి గారికి ఒక మంచి ఆఫర్ వచ్చింది. బాబు, నీవు ఫలానా వాళ్ళ మీద యుద్ధం చేసి గెలిస్తే నిన్ను మా దేశానికి రాజుగా నిలబెడతాం అని ఆ తండ్రి గారికి అప్పుడు తృణీకరించబడ్డాను. ఒకప్పుడు ఆ ఊరోలే నన్ను గెంటేశారు, ఆ ఊరోలే నన్ను పక్కన పెట్టేశారు. ఇప్పుడు వాళ్ళే వచ్చి మాకు రాజుగా ఉండండి, పలానా దేశం మీద యుద్ధం చేసి గెలిస్తే రాజుగా పెడతానంటున్నారు, వెళ్ళాలా వద్దా అని ప్రార్థన చేసుకుంటే దేవుడు వెళ్ళు, నేను మీకు తోడుగా ఉంటాను, జయమిస్తానని చెప్తాడు. స్తోత్రం కలుగును గాక. అలా దేవుడి దగ్గర మొక్కుకొని మరొక మొక్కుబడి కూడా చేసుకుంటాడు. దేవుడా, ఇదిగో నేను కూడా ఆ యుద్ధంలో గెలిచి తిరిగి వస్తే నా ఇంటి ద్వారములో నుండి ఏదైతే ముందు ఎదురుగా వస్తుందో దానిని నీకు మొక్కు. పరిశుద్ధతలో పరిపూర్ణత నే పొందుటకై నేర్పించుము. పావనుడా నా ప్రియుడా, నడిపించు నీ త్రోవలో. పావనుడా నా ప్రియుడా, నడిపించు నీ త్రోవలో. నీ సంకల్పమే నాలో నెరవేర్చుము, చేయి విడువక నడిపించుము. నీ సంకల్పమే నాలో నెరవేర్చుము, చేయి విడువక నడిపించుము. నేర్పించుము నీ చిత్తము చేయుటకు, నడిపించుము నీ ఆజ్ఞల మార్గములో, నేర్పించుము నీ చిత్తము చేయుటకు, నడిపించుము నీ ఆజ్ఞల మార్గములో. ఒక్క క్షణమైనను చేయి విడువకుము, నీ చిత్తమే నాలో ఒక్క క్షణమైనను చేయి విడువకుము, నీ చిత్తమే నాలో జరిగించుము. యేసయ్యా.